హాయ్ అండి, welcome back to my channel. ఇంకా మిథున కోర్టు దగ్గరికి వచ్చేసింది కదా, దేవా గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. దేవాని పోలీసులు తీసుకొని వస్తారు కదా, ఏంటి ఇంకా రాలేదు అనేసి ఎదురు చూస్తూ ఉంటుంది. ఎందుకంటే దేవా ఎమ్మెల్యే దేవుడమ్మ కొడుకుని చావు కొట్టుడు కొట్టాడు కదా. ఇంకా మిథునానే దేవా వైపు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పబోతుందన్నమాట. ఎందుకంటే దేవా బయటే ఉన్నాడంటే ఆ ఎమ్మెల్యే దేవుడమ్మ గ్యారంటీగా దేవాన్ని చంపేస్తుంది. అదే జైల్లో అన్నా ఉంటే ప్రాణాలతోటి ఉంటాడు. ఆ తర్వాత గట్టిగా ఏదో ఒక లాయర్ని పెట్టుకొని మొత్తానికి నా దేవాన్ని కాపాడుకోవచ్చు అనేసి ప్లాన్ ప్రకారం మొత్తానికి దేవాకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పి మొత్తానికి దేవాని జైలుకు పంపించాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉంటుంది మిథున. ఇంకా మిథున ప్లాన్ తెలియక ఇంట్లో వాళ్ళందరూ కూడా మిథునాన్ని తిడుతూ ఉంటారు కదా. ఇంకా దేవాని ఎందుకు కక్ష కొద్దే నువ్వు ఇలాగా తీర్పు చెప్తున్నావు కదా, జైలుకు పంపించాలి అని చెప్పేసి ఇంకా నిన్న నోటికి వచ్చినట్టుగా దేవా వాళ్ళ అమ్మ శారదా గారు కూడా మిథునాన్ని తిడుతూ ఉంటారు కదా. ఇంకా మిథున పొద్దున్నే కోర్టు దగ్గరకు వచ్చి వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే పోలీసులు దేవాన్ని తీసుకొని వస్తూ ఉంటారు కదా. మిథున దేవాన్ని చూసి గబా గబా దేవా దగ్గరికి వెళ్తుందన్నమాట. వెళ్ళి ఇంకా అలాగే నిలబడి కళ్ళ వెంట నీళ్లు కారుస్తూ ఉంటే దేవా అంటూ ఉంటాడు, ఎందుకు యాక్షన్ చేస్తావు, నువ్వు కావాలనే కదా ఇప్పుడు నాకు తీర్పు చెప్తుంది వ్యతిరేకంగా, నేను నన్ను జైలుకు పంపించాలి అని చెప్పేసి నువ్వు మైండ్లో అనుకున్న ప్లాన్ ప్రకారమే చేస్తున్నావు, మళ్ళీ ఎందుకు బాధపడుతున్నట్టుగా యాక్షన్ చేస్తున్నావు అని చెప్పేసి దేవా మిథునాని అంటూ ఉంటాడు. మిథున అంటూ ఉంటుంది, నేను ఇలా ఎందుకు చేశాను ఏంటో మీకు త్వరలోనే తెలుస్తుంది అని చెప్పేసి దేవా మిథున మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా దేవాన్ని తీసుకొస్తున్నటువంటి పోలీసులు అంటూ ఉంటారు, మాట్లాడుకుంది చాలు, టైం అవుతుంది, పద మీరు తప్పుకోండి మేడం అని చెప్పేసి మిథునాన్ని తప్పుకోమని దేవాన్ని ఇంకా లోపల కోర్టు లోపలికి అని చెప్పేసి తీసుకొని వెళ్తూ ఉంటారు కదా. ఇంకా దేవా ఎవరి కోసమైతే మటుకు ఎమ్మెల్యే దేవుడమ్మ కొడుకుని సావగొట్టాడో అమ్మాయి వాళ్ళ అమ్మ వస్తుందన్నమాట దేవా దగ్గరికి వచ్చి, బాబు నువ్వు నా కూతురు కోసము ఆ ఎమ్మెల్యే కొడుకును కొట్టావు కదా, ఆ విషయం నీ భార్యకి చెప్పేస్తాను బాబు, అప్పుడు నీ భార్య మీ గురించి మంచిగా సాక్ష్యం చెప్తుంది, మీరు ఈ జైలుకి వాటికి వెళ్లాల్సిన పని ఉండదు, శిక్ష అనుభవించాల్సిన పని ఉండదు కదా, నా కూతురు వల్ల మీకు అన్యాయం జరుగుతుంది బాబు, ప్లీజ్ బాబు నేను వెళ్ళి మీ భార్యకి నిజం చెప్పేస్తాను అని చెప్పేసి అమ్మాయి వాళ్ళ అమ్మ పాపం దేవాకి చెప్పి ఏడుస్తూ ఉంటే అప్పుడు దేవా అంటూ ఉంటాడు, అమ్మ నాకు ఈ కోర్టులు, పోలీస్ స్టేషన్లు, జైళ్ళు అన్నీ అలవాటే, ఇంకా నా కోసం అని చెప్పేసి ఇంకా మీ కూతురు జీవితం నాశనం చేయొద్దు, ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు, మీ మనసులో మీరు పెట్టుకోండి, ఏది జరుగుతుందో అది జరుగుతుంది అని చెప్పేసి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా దేవాని పోలీసులు తీసుకొని లోపలికి వెళ్ళిపోతారు. ఆవిడ మటుకు పాపం ఏడుస్తూ అలాగే నిలబడిపోతుందన్నమాట. ఇంకా ఇలా జరుగుతూ ఉంటే ఇంకా మిథున దగ్గరికి వస్తాడు ఆదిత్య. మిథునాకి ఇప్పుడు మిథునాన్ని పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి ఆదిత్య ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాడు కదా. కాకపోతే మిథున మెడలో అనుకోని పరిస్థితుల్లో దేవ తాళి కట్టేశాడు కదా. అప్పటి నుంచి కూడా దేవాన్ని అడ్డు తప్పించుకోవాలి, మిథునాన్ని నా సొంతం చేసుకోవాలి అనేసి ఆదిత్య ఎదురు చూస్తూ ఉంటాడు కదా. ఇంకా ఆదిత్య లాయర్ కాబట్టి ఇంకా దేవుడమ్మ సైడు లాయరు ఇతను ఆదిత్య అన్నమాట. కాబట్టి ఇంకా ఆదిత్య అప్పుడే కారులో నుంచి దిగి కోర్టు లోపలికి వస్తూ మిథునాన్ని చూస్తాడు. ఇంకా మిథున దగ్గరకు వచ్చి, మిథున నువ్వు దేవా సైడు నువ్వు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పడానికే వచ్చావు కదా, నేనేమో దేవుడమ్మ సైడ్ సాక్ష్యం చెప్పడానికి వచ్చాను. ఎందుకంటే నేను ఎమ్మెల్యే దేవుడమ్మ కంపెనీల సైడు లాయర్ని కాబట్టి వాళ్ళ ఇంట్లో ఏదైనా నేనే చూసుకోవాలి. ఇప్పుడు దేవాకి నేను కూడా వ్యతిరేకంగానే మాట్లాడాలి కాబట్టి నువ్వు ఒక్క మాట చెప్పు, దేవా అలా చేయలేదు, దేవా అసలు చంపాలని అనుకోలేదు అని ఒక్క మాట చెప్పావంటే దేవాకి ఎటువంటి కేసులు పడవు, ఎటువంటి శిక్షలు పడవు, దేవా జాగ్రత్తగా బయటకు వచ్చేస్తాడు అనేసి అంటూ ఉంటే అప్పుడు మిథున అంటుంది, తప్పు చేసిన వాళ్ళు ఎవరికైనా సరే శిక్ష పడాల్సిందే ఆదిత్య, కాబట్టి దేవా తప్పు చేశాడు నేను చూశాను అనేసి ఆదిత్యతోటి మిథున చెప్తూ ఉంటే అప్పుడే ఆటోలో నుంచి దిగుతూ ఉంటారు మాస్టర్ గారు, మాస్టర్ గారు భార్య శారద, అలాగే ఆటో అమ్మాయి భాను, సూర్యకాంతం, వీళ్ళ నలుగురు కూడా కోర్టుకు వస్తూ ఉంటారనమాట. వీళ్ళ నలుగురు వస్తున్న విషయం మిథున చూసుకోదు కదా. మిథున ఆదిత్యతో చెప్తూ ఉంటుంది, లేదు ఆదిత్య, దేవా మటుకు జైలుకి వెళ్లాల్సిందే, ఎందుకంటే ఎమ్మెల్యే దేవుడమ్మ కొడుకుని కొట్టడం నేను కల్లారా చూశాను. చిన్నప్పటి నుంచి మా నాన్న మాకు ఒకటే నేర్పించాడు, తప్పు చేసినప్పుడు శిక్ష పడాల్సిందే, అది మన వల్ల బయట వల్ల ఇదంతా అనవసరం, తప్పు చేస్తే మటుకు శిక్ష అనుభవించాల్సిందే అనేసి మా నాన్న మాకు చిన్నప్పటి నుంచి అలా పెంచి నేర్పించాడు. కాబట్టి ఇప్పుడు దేవ తప్పు చేశాడు, శిక్ష పడాల్సిందే అని చెప్పేసి ఇంకా ఆదిత్యతో చెప్తూ ఉంటే అక్కడే సూర్యకాంతం, శారద గారు అందరూ కూడా వింటూ ఉంటారనమాట. ఇంకా సూర్యకాంతం అంటూ ఉంటుంది, చూసావా అత్తయ్య, నా కోడలు నా కోడలు అనేసి మిథునాన్ని తెగ మూసేవాళ్ళు కదా, అలాంటి మిథున ఇప్పుడు కావాలనే దేవా మీద కక్ష కట్టుకొని శిక్ష వేపియాలి అని చెప్పేసి ఆదిత్య కొండంత మనసు చేసుకొని దేవా నేను బయటికి తీసుకొని వస్తాను, నువ్వు సాక్ష్యం చెప్పు అంటున్నా సరే మిథున నేను చెప్పను, దేవా ఎలా అయినా జైలుకు వెళ్లాల్సిందే అంటుంది, చూసావా అత్తయ్య అని చెప్పేసి ఉన్నవి లేనివి అన్నీ కూడా శారదా గారికి మనసులో ఎక్కిస్తూ ఉంటుందన్నమాట ఈ సూర్యకాంతం. అక్కడే ఉండే మాస్టర్ గారు కూడా అంతా వింటూ ఉంటారు. ఇంకా మిథున వాళ్ళు ఉన్నారని చూసుకోదు కదా, ఇంకా ఆదిత్యతో మాట్లాడుతూ ఉంటే ఆదిత్య చెప్తూ ఉంటాడు, ఏ క్షణంలో అయినా సరే నువ్వు దేవాన్ని కాపాడుకోవాలి, దేవాన్ని బయటికి తీసుకొచ్చుకోవాలనే ఉద్దేశం ఉంటే నాకు ఒక్క మాట చెప్పు, నేను ఏదో ఒకటి చేసి మొత్తానికి దేవాన్ని బయటికి తీసుకొని వస్తాను అని చెప్పేసి మిథునాకి చెప్పి ఆదిత్య వెళ్ళిపోతాడనమాట. ఇంకా ఆదిత్య అలా వెళ్ళిపోయిన వెంటనే ఇంకా సూర్యకాంతము శారద కలిసి ఇంకా మిథునాతోటి వేసుకుంటూ ఉంటారు. అప్పుడే శారద అంటూ ఉంటుంది, ఏంటమ్మా నీ కక్ష తీరిందా, ఇన్ని రోజులు కూడా నేను నా సొంత కూతురులాగా అనుకున్నాను, ఆ దేవా ఇష్టం, దేవాకి నువ్వంటే ఇష్టం లేకపోయినా సరే ఎప్పటికో ఒకసారి దేవా మనసులో నువ్వు ప్లేస్ సంపాదించుకుంటావని నీకు నేను సపోర్టు పలికినందుకు ఇవాళ రోజున నా కొడుకుని జైలుకు వెళ్ళేటట్టు చేస్తావా, అసలు తప్పు అంతా నీది కాదు నాది, ఎందుకంటే దేవా నీ మెడలో తాళి కట్టినప్పుడు నిన్నింటికి తీసుకుని వచ్చినప్పుడు అందరూ బయటికి వెళ్ళిపోమని అంటున్నా సరే మీ మామయ్యకి వ్యతిరేకంగా నిలబడి నేను నిన్ను లోపలికి తీసుకుని వచ్చి నీ సైడు మాట్లాడాను చూసావా, అది నేను చేసిన తప్పు అనేసి శారద మళ్ళీ మిథున మీద అక్కడ గొడవ పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా సూర్యకాంతం అంటూ ఉంటుంది, అత్తమ్మ మీకు అర్థమైందో లేదో, దేవా బలవంతంగా మిథున మెడలో తాళి కట్టాడు అని చెప్పేసి ఇప్పుడు ఈ విధంగా కక్ష తీర్చుకుంటుంది మిథున అనేసి ఇంకా సూర్యకాంతము చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా వెంటనే మిథున కూడా లోపల కోర్టు లోపలికి వెళ్ళిపోతారు. అందరూ కూర్చొని ఉంటారు. ఇంకా కోర్టులో జడ్జి గారు వచ్చేసేపాటికి మిథున వాళ్ళ నాన్నగారే కదా. ఇంకా మిథున వాళ్ళ నాన్నగారు హరివర్ధన్ గారు రాగానే అందరూ లేచి గౌరవంగా దండాలు పెడుతూ ఉంటారనమాట. హరివర్ధన్ గారు కూడా అందరికీ నమస్కారం చేసి అతని చైర్లో అతను కూర్చుంటాడు. ఇంకా ఈలోపే ఆదిత్య వస్తాడు. ఇంకా దేవాని కూడా అక్కడికి తీసుకొని వస్తారు. బోన్లో నిలబెడతారు. దేవాని నీ పేరేంటి అని చెప్పేసి ఆదిత్య అడుగుతాడు. ఆదిత్య అడిగిన వెంటనే దేవా పేరు చెప్తాడు. నువ్వేం పని చేస్తావు అనగానే నేను పురుషోత్తం అన్న దగ్గర పని చేస్తాను అనేసి దేవా చెప్తాడనమాట. అదేంటి పురుషోత్తం దగ్గర ఏం పని చేస్తావు? ఎందుకంటే అకౌంట్లు చూసుకుంటుంటే అకౌంటిస్ట్ అంటారు, కార్ డ్రైవర్ చేస్తే కార్ డ్రైవింగ్ అంటారు. ఇప్పుడు పురుషోత్తమే పెద్ద దాదా, మరి నువ్వు పురుషోత్తం దగ్గర ఏం పని చేస్తున్నావు అని చెప్పేసి దేవాని అడుగుతూ ఉంటాడనమాట. ఇంకా ఆదిత్య ఇంకా దేవా చెప్తూ ఉంటాడు. ఆదిత్య ఏమో చూసారా సార్, ఈయన చేసే పనులు అలాంటివి, ఈయన చేసిన పాత కక్ష పాతవి అన్నీ కూడా ఇదిగోండి దీంట్లో పెట్టి మీకు అందిస్తున్నాను, ఇతను చేసిన తప్పుడు పనులన్నీ మీరు ఒకసారి చూడండి అని చెప్పేసి ఇంకా ఆదిత్య కొన్ని పేపర్లు జడ్జి గారికి ఇస్తూ ఉంటారనమాట. ఇంకా అంతా కూడా పరిశీలిస్తూ ఉంటారు. దేవా మటుకు బోన్లో నిలబడి ఇంకా నువ్వు దేవుడా బోన్లో నిలబడి చెప్తూ ఉంటాడు. అప్పుడే ఆదిత్య అడుగుతూ ఉంటాడనమాట, నువ్వు దేవుడమ్మ కొడుకుని ఎందుకు చంపాలనుకున్నావు, అంత లావున ఎందుకు కొట్టావు, వాడు చచ్చేటట్టుగా ఎందుకు రాయి పెట్టి బాధాల్సి వచ్చింది, అతను ప్రాణాలతోటి కొట్టుమిట్టాడుతున్నాడు హాస్పిటల్లో, అంత అవసరం ఏముంది, అసలు నువ్వు ఎందుకు చేసావు ఇదంతా కూడా, పురుషోత్తం చేయమన్నాడా లేకపోతే దేనికి చేసావు అనేసి ఒకటికి 100 ప్రశ్నలు అడుగుతూ ఉంటాడనమాట దేవాని ఆదిత్య. ఇంకా పాపం మిథున మటుకు అలాగే కూర్చొని ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే సూర్యకాంతం ఉంటుంది కదా, శారదతో అంటూ ఉంటుంది, ఓయమ్మో ఓయమ్మో అత్తయ్య, కావాలని దేవా మీద మిథున వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి కక్ష తీర్చుకుంటున్నారు. కూతురేమో ఈ తప్పు దేవానే చేశాడని కూతురు చెప్పటము, ఓ ఈయన తప్పు చేశాడు కదా అని చెప్పేసి ఆయన శిక్ష వేయటము, ఇదంతా చూస్తూ ఉంటే దేవాకి ఎంత కాదన్నా తక్కువలో తక్కువ 15 సంవత్సరాలన్నా జైలుకు పంపిస్తారు అత్తయ్య అని చెప్పేసి సూర్యకాంతం ఓవర్ యాక్షన్ చేసి వాళ్ళ అత్తయ్యకి చెప్తూ ఉంటుందన్నమాట. వాళ్ళ అత్తయ్య ఓ పక్క మిథున వైపు చూస్తూ ఒక పక్క దేవా వైపు చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఈ మిథునాన్ని అనవసరంగా నా ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టుకున్నాను, నా కొడుకు ప్రాణాలు తీయటానికి కారణం ఈ మిథునానే అవుతుంది, జైల్లో 15 సంవత్సరాలంటే ఇంకా మామూలు విషయమా అని చెప్పేసి పాపము ఇంకా శారద గారు బాధపడిపోతూ ఉంటారన్నమాట. ఇంకా అప్పుడే సూర్యకాంతం చెప్తూ ఉంటుంది, నేను ముందు నుంచి చెప్పాను కదా మిథునాని నమ్మద్దు అత్తయ్య, ఎందుకంటే వాళ్ళది జడ్జిలు గారి ఫ్యామిలీ కాబట్టి మిథున ఎప్పటికైనా దేవాన్ని మోసం చేస్తుంది అని చెప్పి నేను అంటూ ఉంటే మీరు అసలు నమ్మలేదు కదా, మీరందరూ కలిసి నన్ను శత్రువులాగా చూసి మిథునానేమో దేవతలాగా చూశారు, ఇప్పుడు చూడండి ఎంత పని చేస్తుందో అని చెప్పేసి మిథున గురించి సూర్యకాంతం అంతా ఎక్కేసి వాళ్ళ అత్తయ్య శారదాకి చెప్తూ ఉంటుంది. మిథున సూర్యకాంతం వైపు వాళ్ళ అత్తయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుందనమాట.
మొత్తానికి ఏం సాక్ష్యం చెప్పబోతున్నారు, ఏం జరగబోతుంది, ఇదంతా తెలుసుకోవాలి అంటే రేపు రాబోయే ఎపిసోడ్ దాకా ఆగాల్సిందే కదా. ఇంతలోపు సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమయ్యింది అరుణ అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి. రేపు రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.